ఈ కార్ వచ్చేసి 2012 model, LXi model, Alto 800 car అండి. ఇది అమ్మకానికి ఉంది ఫ్రెండ్స్, చాలా తక్కువ ధరలో కూడా ఉంది. ఇది మీరు ఫార్వర్డ్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్ వీడియోనైతే, మీకు పూర్తి డీటెయిల్స్ కూడా వీడియోలోనే ఉంటాయి. దాంతోపాటుగా మీరు ఫోన్ చేసి డౌట్స్ అడుగుతున్నారు కామన్గా, కార్ని చూసుకొని మీకు నచ్చితే మాత్రమే కొనండి. ఇంకొకటి ఏంటంటే మెకానిక్తో పాటుగా వచ్చి కార్ని చెక్ చేసుకొని కొనుక్కుంటే మీకు సెకండ్ హ్యాండ్ కార్స్ చాలా నీట్గా ఉంటాయి. ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా వాళ్ళు చెప్తారు మీకు తెలియకపోయినా. ఇంజన్ సైడ్ అయితే ఏం ప్రాబ్లం లేదు. ఇది కొత్తది అయితే మీకు బ్యాటరీ వస్తుంది, బ్యాటరీ కూడా కొత్తది ఉంది, 2 years warranty ఉంది. ఇది వచ్చేసి ఇప్పటిదాకా 44,000 కిలోమీటర్స్ అయితే తిరిగిందండి ఈ బండి. 44,000 కిలోమీటర్స్ తిరిగింది కాబట్టి చాలా తక్కువ తిరిగిందనే చెప్పొచ్చు. కొత్త టైర్స్ అయితే వేయించారు, మొత్తం 4 టైర్లు కూడా కొత్త టైర్స్ ఉన్నాయి. స్టెప్నీ కూడా కొత్తదే ఉందండి. హెడ్ ల్యాంప్స్ కూడా అన్నీ నీట్గా ఉన్నాయి. బ్యాక్ టైల్ ల్యాంప్స్ కానీ హెడ్ ల్యాంప్స్ కానీ నీట్గా ఉన్నాయి. ఇది LXi version కాబట్టి మీకు పెట్రోల్ వర్షన్ వస్తుంది. దాంతోపాటుగా లోపల ఫ్రంట్ రెండు కూడా పవర్ విండోస్ వస్తాయి, బ్యాక్ రెండు కూడా మాన్యువల్ విండోస్ వస్తాయి. ఎక్కడ కూడా డెంటింగ్ కానీ అవైతే లేవండి, నీట్గా ఉంది కారు. రీపెయింటింగ్ కూడా చేయలేదు, చాలా నీట్గా ఉంది. ఈ కార్ కావాలి అనుకుంటే దీని డీటెయిల్స్ కోసం వెబ్సైట్ని చూడండి, www.resalecars.co.in అని మీరు గూగుల్లో సెర్చ్ చేసినా పర్లేదు. లేకపోతే ఇంకొకటి ఏంటంటే మీకు డిస్క్రిప్షన్లో కూడా పిన్ చేసి పెడతాము, అది మీరు క్లిక్ ఇచ్చిన డైరెక్ట్ లొకేషన్తో పాటుగా ఫోన్ నెంబర్ కూడా వస్తుంది. కామెంట్ బాక్స్లో కూడా పెడతాం ఫ్రెండ్స్. అది మీకు ఆ వెబ్సైట్ వచ్చేసి డైరెక్ట్ క్లిక్ ఇవ్వండి, క్లిక్ ఇస్తే మీకు ఆ వెబ్సైట్లో డీటెయిల్స్ అన్నీ ఉంటాయి. పూర్తిగా కూడా మీరు ఆర్సీ కూడా చూసుకొని లొకేషన్ ఫోన్ నెంబర్తో పాటుగా మాట్లాడుకొని వచ్చేయడానికి అయితే వీలుగా ఉంటుంది ఫ్రెండ్స్.